పెద్దలు నందమూరి తారక రామ గారి బర్త్డే సందర్భంగా 28వ తేదీన ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు mahanadu కడప జిల్లాలో మనం జరుపుకోవడం అంటే ఖచ్చితంగా మన జిల్లా అధ్యక్షుడు, పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎంతో బాధ్యత పెట్టుకొని భుజస్కంధాల మీద ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి భరోసా ఇచ్చి ఖచ్చితంగా కడప జిల్లాలో జరిపితే ఉమ్మడి కడప జిల్లాలో 10 నియోజకవర్గాలు గాను 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాము. ఖచ్చితంగా మాకు అవకాశం ఇవ్వండి, ప్రతి ఎమ్మెల్యే వాళ్ళ సత్తా చాటుకొని ఈరోజు mahanadu ని దిగ్విజయంగా చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మీరందరూ ఆలోచన చేయండి, మన mahanadu కడప జిల్లాలో ఏ విధంగా నిర్వహిస్తున్నాము, మన బాధ్యతలు ఏంది, ఏ విధంగా ఒకరిని ఒకరు తోడు చేసుకొని మనం ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2019-24 మధ్యలో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు లేదంటే గత ప్రభుత్వంలో అధికారులు ఏ విధంగా ప్రజల్ని కానీ లేకపోతే రాష్ట్రాన్ని కానీ పూర్తిగా భయభ్రాంతులకు గురి చేసినారు, రాష్ట్ర అభివృద్ధిని పూర్తిగా దిగజారు చేసినారు. మన డెవలప్మెంట్ కానీ ఆర్థిక పరిస్థితి కానీ పూర్తిగా ఇబ్బంది చేసి ముందుకు సాగడం జరిగింది గత ప్రభుత్వంలో. ఆ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఇంట్లో కుటుంబ సభ్యుల్ని, ఆడవాళ్ళని సైతం కించపరిచి ఏ విధంగా వాళ్ళు చేశారో మనందరికీ తెలిసిన విషయమే. ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు ఒక శపథం చేసినారు, ఖచ్చితంగా ఈ కౌరవ సభని గౌరవ సభగా మార్చి నేను అసెంబ్లీలోకి అడుగు పెడతానని ఆ రోజు మాట చెప్పడం జరిగింది. కాబట్టి 19-24 మధ్యలో గత ప్రభుత్వంలో ఏ విధంగా మనల్ని ఇబ్బందులు పాలు చేసినారు, టీడీపీ పార్టీని ఏ విధంగా అణగదొక్కాలని చూసినారు, రాష్ట్రాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేసినారు, రాష్ట్ర అభివృద్ధిని పూర్తిగా గాలి వదిలేసినారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని యువత కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, సామాన్య ప్రజలు కానీ ఖచ్చితంగా ఈ రాక్షస పాలన నుంచి మనం ఖచ్చితంగా పారదోలి మళ్ళా మనము మన నాయకుడు, విజన్ ఉండే నాయకుడు, సీనియర్ నాయకుడు, రాష్ట్రానికి పెద్ద కొడుకు లాంటి వాడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో ఈ ఓటు వేసినారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాము. అట్లనే నేను బాధ్యతలు తీసుకునే రోజు నుంచి జమ్మలమడుగు నియోజకవర్గంలో కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబాభిమానులు, దేవుడి కుటుంబాభిమానులు, దేవుడి కుటుంబం నుంచి కొత్తగా బాధ్యతలు తీసుకున్నాడు, ఖచ్చితంగా ఇతన్ని మనం ముందుకు తీసుకొని పోవాలా. ప్రతి ఒక్కరు నన్ను ఎంకరేజ్ చేసే విషయంగా ప్రతి ఒక్కరు నన్ను ఎంకరేజ్ చేసి నన్ను ముందుకు నడిపించినారని కూడా ఈ సందర్భంగా మరీ గుర్తు చేస్తున్నా. యువగళం, మీరు ఇక్కడ నాయకులు మాట్లాడుతూ యువగళం పాదయాత్ర లేదా నాకు పదవులు కావాలా, ఇంకొకటి కావాలని అడుగుతున్నారు. కానీ మీ అందరూ ఎంత ప్రోత్సహించి ఎంత ముందుకు తీసుకుపోయినారో మీ అందరు నాకు బాగా తెలుసు. పదవులు కంటే ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినారు చంద్రబాబు నాయుడు గారు, అట్లనే నాలుగోసారి ఎమ్మెల్యేగా చిన్నాయన ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం, సీనియర్లుగా ఉండడం. ఇప్పుడు నాకు ముందున్న బాధ్యత ఏంటంటే నెక్స్ట్ 20 ఏళ్ళు 15 ఏళ్ళు నా రాజకీయ జీవితం ముందుకు పోవాలంటే ఖచ్చితంగా మీ అందరికీ ఇప్పుడున్న అవకాశాన్ని, పదవులు వస్తాయో రావో తెలీదు. ఎందుకంటే సీనియర్ సీఎం గారు కానీ లోకేష్ బాబు గారు కానీ చాలా ఒత్తిళ్లు ఉన్నాయి. కూటమి ప్రభుత్వంలో ఉన్నాము మనము, బీజేపీ జనసేనని కలుపుకొని ముందుకు పోతున్నాము. కాబట్టి పదవులు అనేది ముఖ్యం కాదు, అధికారం ఉంది. చిన్న ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నేను పనులు చేసి ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో పని చేసి కార్యకర్తలను కాపాడుకొని అభివృద్ధి చేసి ఉద్యోగాలు ఇప్పించుకొని మన నియోజకవర్గంలో మన స్థాయిలో ఏ ఉద్యోగం వచ్చినా నేనైతే వదిలిపెట్టే ప్రసక్తి లేదు వేరే నియోజకవర్గాలకు.